మనుబోలు అంబేద్కర్ నగర్ కు సంబంధించిన శ్మశాన వాటిక అభివృద్ధికి కృషి చేస్తామని తెలుగు రైతు రాష్ట్ర కార్యదర్శి రాయపాటి కిరణ్ కుమార్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా శ్మశానంలో కంప చెట్లు, పిచ్చి మొక్కలను జేసీబీతో తొలగించి చదును చేయించారు. సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి చొరవతో శ్మశాన వాటిక ప్రహరీ నిర్మాణానికి కృషి చేస్తామని ప్రజలకు హామీ ఇచ్చారు. మనుబోలు అంబేద్కర్ నగర్ కు సంబంధించిన శ్మశాన వాటిక అభివృద్ధికి కృషి చేస్తామని తెలుగు రైతు రాష్ట్ర కార్యదర్శి రాయపాటి కిరణ్ కుమార్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా శ్మశానంలో కంప చెట్లు, పిచ్చి మొక్కలను జేసీబీలతో తొలగించి చదును చేయించారు. సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి చొరవతో శ్మశాన వాటిక ప్రహరీ నిర్మాణానికి కృషి చేస్తామని ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పరిమళ ప్రభాకర్, చీళ్ల ప్రభాకర్, చింతల వెంకటకృష్ణయ్య, శివ తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్తావా? నా పేరు రాయపాటి కిరణ్. నేను తెలుగు రాష్ట్ర రైతు కార్యదర్శిని. మనుబోలు గ్రామ పంచాయతీ పంచాయతీ మాది. ఇక్కడ మనుబోలు గ్రామ పంచాయతీలో అంబేద్కర్ నగర్ అంబేద్కర్ నగర్కు సంబంధించి శ్మశాన వాటిక ఉంది. అత గత అది గత పది సంవత్సరాల నుంచి చెట్లు పిచ్చి మొక్కలు పడిపోయి చాలా దారుణంగా ఉంది. దాన్ని వెంటనే సోమిరెడ్డి చంద్రమోహన్ దృష్టికి తీసుకుపోయాం. దాన్ని వెంటనే ఎన్ఆర్ఐసీలో దాని పంచాయతీలో పెట్టేసి శుభ్రం చేయించిన తర్వాత మా దగ్గరకు వస్తే నేను వెంటనే చుట్టూ ప్రహరీ కట్టించి లెవెల్ చేయించేదానికి చర్య తీసుకుంటామని చెప్పడం జరిగింది. ఆయన హామీ ఇచ్చున్నారు. అందువల్ల ఈరోజు మేమందరం మనుబోలు అంబేద్కర్ నగర్ నుంచి మేమందరం కలిసి అందరం కలిసి ఇక్కడ అందరం కలిసి కంప మొత్తం హరిజన వాళ్ళ అక్కడ అంబేద్కర్ నగర్ వాసులంతా కలిసి ఇక్కడ దగ్గరుండి ఈ చెట్టు పుట్ట చేయించి దాన్ని చదును చేయించి తర్వాత ఆయన దృష్టికి తీసుకుపోయి దాన్ని ప్రహరీ కట్టించి లెవెల్ చేయించుకోవడానికి ఆయన అడిగి కృషి చేయించుకోవడానికి ఆయనకి విన్నవించున్నాము. అది వెంటనే ఆయన మంజూరు చేస్తారని కోరుకుంటూ.